జాగ్రత్తావస్థ. మనం పరమేశ్వరుని గురించి చెప్పేటప్పుడు పరమేశ్వరుడికి ఏ అవస్థలు కూడా లేవు అని చెప్తాం. ముఖ్యంగా మనం చెప్పేది ఏమిటి అంటే అవస్థాత్రయము అంటాం. జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తి. మరి ఇంతవరకేనా అండి? తురీయము, తురీయాతీతము అని ఇంకో రెండు అవస్థలు ఉన్నాయి. ఈ మొత్తాన్ని కలిపి అవస్థా పంచకము అని అంటాం. ఇందులో మనకి సంబంధించినటువంటివి ఈ లోకానికి సంబంధించినవి మూడే, జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు. ఇప్పుడు ఇందులో జాగ్రత్తావస్థ అంటే ఏమిటి, దీన్ని చూద్దాం. పరమేశ్వర స్వరూపం ఏమిటి అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమో నమః. అమ్మవారిని మనం ధ్యానం చేసేటప్పుడు లలిత అష్టోత్తరంలో చెప్తాను చూడండి, జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమో నమః. మూడు అవస్థలకి కూడా సాక్షిభూతంగా ఉన్నటువంటిది పరమేశ్వర స్వరూపము అని అంటూ ఉన్నాం. ఇప్పుడు ఇందులో జాగ్రత్త అవస్థ అంటే ఏమిటి? జీవుడు మేలుకొని ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉన్నదో దాన్నే మనం జాగ్రత్త జాగ్రత్తావస్థ అని అంటాం. ఈ స్థితిని అనుభవించేది ఏమిటి? స్థూలదేహం. రక్తము, మాంసము, మలమూత్రాలు, నరాలు, ఎముకలు, కొవ్వు, ఇవన్నీ, శుక్రము, వీర్ అలాగే శోణితము, ఇవన్నీ కలిసి ఉన్నటువంటిది. వీటన్నింటితోనూ అసహ్యకరంగా ఉన్నటువంటిది, ఒక చర్మం చేత కప్పబడినటువంటిది, అదే స్థూలమైనటువంటి శరీరము. దాన్నే స్థూలమైనటువంటి శరీరము అని అంటూ ఉన్నాం. మానవుడు తాను చేసినటువంటి కర్మ ఫలితాన్ని అనుభవించడానికి ఆధారమైనటువంటిది ఈ శరీరం. అంటే ఈ శరీరం ద్వారానే, ఈ దేహం ద్వారానే మానవుడు చేసినటువంటి కర్మ ఫలితాన్ని అనుభవిస్తాడు. సుఖ దుఃఖాలు కానీ మానవమానాలు కానీ అన్నీ కూడా అనుభవించేది ఈ శరీరం ద్వారానే. జీవుడు భోగాలు అనుభవించటానికి ఆధారమైనటువంటిది ఈ స్థూల శరీరము. ఈ స్థూల శరీరం అనేది ఎప్పుడూ కూడా జాగ్రత్త అవస్థలో ఉంటుంది, మేలుకునే ఉంటుంది, అన్నీ దానికి తెలుస్తూనే ఉంటాయి, అనుభవాలు పొందుతూనే ఉంటుంది, అన్ని అనుభవాలు అదే పొందుతూ ఉంటుంది. అయితే దీనికి అభిమాని ఎవరు? జాగ్రత్తావస్థకి స్థూల శరీరానికి అభిమాని ఎవరు అంటే విశ్వడు, విశ్వరూప. జాగ్రత్తావస్థ అనేది ఇతడి యొక్క సంచార స్థానము. జగత్తంతా బ్రహ్మమయమే. ఇప్పుడు విశ్వడు అంటే ఎవరు? సమిష్టిగా విరాట్ రూపుడు అని చెబుతూ ఉన్నాను చూడండి, అతడు విశ్వడు అంటే. జగత్తంతా అతని యొక్క రూపమే. పరమాత్మ విశ్వరూపం చూపించాడండి అంటాం. కౌరవ సభలో విశ్వరూపం చూపించాడయ్యా అన్నాం. ఏమిటి విశ్వరూపం చూపించాడు? విశ్వము అంటే చరాచర జగత్తు. ఈ జగత్తంతా నేనేనయ్యా, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అనే విషయాన్ని అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పాడు. చెబితే అర్థం కాదేమో అని వాళ్ళందరికీ చూపించాడు. వాళ్ళందరికీ కూడా చూపించాడు, ఇదిగో ఇది నా విశ్వరూపం అన్నాడు. అందుకే అనేక బాహుం, కొన్ని వేల చేతులు, కొన్ని వేల కాళ్ళు, కొన్ని వేల తలకాయలు, లక్షల కోటాను కోట్ల తలకాయలు, ఎనభై నాలుగు లక్షల వేల శిరస్సులు ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి కదా. ఈ జీవరాశి అంతా పరమేశ్వర స్వరూపమే. అది విశ్వరూపం అంటే. అటువంటి విశ్వరూపాన్ని చూపించాడు. అందుకే ఇక్కడ ఈ మాండూక్యోపనిషత్తులో ఒక మాట చెప్పాడు చూడండి. మాండూక్యోపనిషత్తులో సర్వం హేతద్ బ్రహ్మ అయమాత్మా బ్రహ్మ సోయమాత్మా చతుష్పాతు. ఆ బ్రహ్మకి నాలుగు పాదాలు ఉంటాయి అన్నాడు. జాగ్రత్త స్థానో బహిప్రజ్ఞ సప్తాంగ ఏకోన వింశతి ముఖ స్థూలభుగ్ వైశ్వానరో ప్రథమ పాద. జాగ్రత్త స్థానము, దీనికి అధిపతి ఎవరు అంటే అభిమాని వైశ్వానరుడు. ఇదేనయ్యా మొట్టమొదటి రూపం, మొట్టమొదటి పాదము అని అన్నాడు. అయితే ఇక్కడ దీనికి ఏడు అంగములు, సప్తాంగ ఏకోన వింశతి ముఖ, ఏడు అంగాలు ఉన్నాయి అన్నాడు. అలాగే పంతొమ్మిది ముఖాలు ఉన్నాయి అన్నాడు. ఏడు అంగాలు ఏమిటి అసలు? శిరస్సు, కన్ను, ప్రాణం, శరీరం, అలాగే మూత్రస్థానం, పాదాలు, నోరు, మీ ఏడు కూడా సప్త అంగములు. మరి పంతొమ్మిది ముఖాలు ఉన్నాయి అన్నాడు కదా, పంతొమ్మిది ముఖాలు ఏమిటి? జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచప్రాణాలు, అంతఃకరణ చతుష్టయము. అంతఃకరణ చతుష్టయం మొత్తం కలిపి పంతొమ్మిది. ఇవి వీటన్నిటితోనూ కలిసి ఉండేటటువంటి వాడే విశ్వడు. ఆయన్నే వైశ్వానరుడు అని అంటాము. ఈ వైశ్వానరుడు అనే చరాచర జగత్తుకి ప్రతీక. ఇది జాగ్రత్తావస్థ అంటే మానవుడు తాను చేసినటువంటి కర్మ ఫలితాన్ని ఈ స్థూల శరీరంతోనే అనుభవిస్తాడు. ఆ స్థూల శరీరం ఉండేది ఎప్పుడూ కూడా జాగ్రత్తావస్థలోనే ఉంటుంది.